హాయ్ అండి, ఈరోజు మన వీడియోలో కిడ్స్ pattu lehenga ఎలా కుట్టుకోవాలో చూద్దాము. నేను చెప్పిన ట్రిక్స్తో కానీ కుట్టారు అంటే నీట్ ఫినిషింగ్తో నీట్గా వస్తుంది. కొత్త వారికి కూడా అర్థమయ్యే విధంగా నీట్గా చెప్తాను చూడండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు నేను చెప్పిన ట్రిక్స్ మీకు అర్థమవుతాయి. ఫస్ట్గా అయితే నేను బాడీని కట్ చేసి పెట్టుకున్నాను కదా, బాడీని ఫ్రంట్ అండ్ బ్యాక్ జాయింట్స్ చేసుకుంటున్నానండి రెండు కలిపి. ఈ కటింగ్ వీడియో నేను మన ఛానల్లో పోస్ట్ చేశాను, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే వెళ్ళి చూడండి. ఇలా రెండు బ్యాక్ అండ్ ఫ్రంట్ని ముందుగా అయితే నేను జాయింట్స్ వేసుకుంటున్నాను. ఇప్పుడు జాయింట్ చేసినాక ఒక పార్ట్కి మిడిల్లో కట్ చేసుకుంటున్నాను, ఎందుకంటే ఉక్సులు కాజాలు పట్టి వేసుకోవాలి కదా, దానికోసం నేను కట్ చేసేటప్పుడు కట్ చేయలేదండి, ఇప్పుడైతే కట్ చేసుకుంటాను. ఇలా ఒక పార్ట్కి అయితే మిడిల్కి ఫోల్డ్ చేసేసి మిడిల్లో ఇలా కట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు కట్ చేసుకున్న ఒక సైడ్ వచ్చేసి ఉక్సులు పట్టి ఇంకొక సైడ్ కాజాలు పట్టి కుట్టుకుంటాను. ముందుగా అయితే నేను నెక్ కుట్టేసుకుంటానండి. దానికోసం ఇలా మన షోల్డర్ జాయింట్, ఇప్పుడు షోల్డర్స్ రెండు జాయింట్ చేసుకున్నాం కదా, ఆ జాయింట్స్ వైపుకి ఇలా చిన్నగా ఫోల్డ్ చేసుకొని నెక్ అయితే కుట్టు వేసుకోవాలండి. దీనికి వేరేగా పట్టి ఏం అవసరం లేదు, బాడీయే కదా, దీనికి పట్టి ఏం అవసరం లేకుండా చిన్నగా ఇలా ఫోల్డ్ చేసుకొని లోపల సైడ్కి కుట్టు వేసేసుకోవాలి. అంటే మన రాంగ్ సైడ్కి కుట్టు వేసేసుకోవాలి. ఇలా నీట్గా షోల్డర్ జాయింట్ ఉంది కదా, జాయింట్ వైపుకి చిన్న ఫోల్డింగ్ ఫస్ట్ చేసుకొని దాన్ని మళ్ళీ లోపలికి ఫోల్డ్ చేసి దానిపైన కుట్టు వేసేసుకోవాలండి. చిన్న ఒక పావించి అంత కుట్టు లోపలికి ఫోల్డ్ చేసుకుంటే సరిపోతుంది. దీనికోసం వేరేగా మెడపట్టి ఏం అవసరం లేదు మనకి. దీన్నే క్లాత్ని ఇలా లోపల సైడ్కి ఫోల్డ్ చేసి కుట్టు వేసేసుకోవాలి. బాడీ కదా, దీనికి సపరేట్గా క్లాత్ అవసరం ఏమి ఉండదండి. ఇలా నీట్గా చివరి వరకు ఫ్రంట్ అండ్ బ్యాక్ కలిపి కుట్టు వేసేసుకుంటున్నాను. ఇలా నీట్గా చివరి వరకు కుట్టు వేసుకుంటూ వచ్చేయాలి. అయిపోయింది. బ్యాక్ అండ్ ఫ్రంట్ నెక్ అయితే కుట్టు వేసుకున్నానండి. ఇప్పుడు చంక రౌండ్ ఉంది కదా, చంక రౌండ్ కూడా అలాగే కుట్టు వేసుకోవాలి. ఇలా లోపల సైడ్కి చిన్నగా ఫోల్డ్ చేసుకొని మళ్ళీ ఫోల్డింగ్ని మన లైనింగ్ వైపుకి ఫోల్డ్ చేసి కుట్టు వేసుకోవాలి. ఫస్ట్ అయితే చిన్న ఫోల్డ్ చేసుకొని మళ్ళీ ఆ ఫోల్డింగ్ని ఇంకొక ఫోల్డ్ చేసుకొని దానిపైన కుట్టు వేసుకుంటూ రావాలి. అర్థమైంది అనుకుంటానండి మీకు, ఓకేనా? ఇలా చివరి వరకు కుట్టు వేసుకుంటూ రావాలి. చిన్న ఒక పావించంత ఫోల్డ్ చేసుకుంటే సరిపోతుందండి, ఎక్కువేం అవసరం లేదు. ఇలా చివరి వరకు కుట్టు వేసుకుంటాను. ఇంకొక సైడు ఇంకొక చంక రౌండ్ ఉంది కదా, దాన్ని కూడా అలాగే స్టిచ్ వేసుకుంటున్నాను.
ఈ ఫోల్డింగ్ అనేది మన షోల్డర్స్ జాయింట్ ఉంది కదా, జాయింట్ వైపుకి రావాలి. ఓకేనా? షోల్డర్ జాయింట్స్ ఉన్నాయి కదండి, షోల్డర్ జాయింట్స్ వైపుకి ఫోల్డ్ చేసుకొని కుట్టు వేసుకోవాలి. అప్పుడు ఫ్రంట్ సైడ్కి మనకి నీట్గా కనిపిస్తుంది. ఓకేనండి? ఇలా చివరి వరకు కుట్టు వేసుకుంటూ వెళ్ళిపోవాలి. తర్వాత వచ్చేసి ఉక్సులు పట్టి కాజాలు పట్టి కుట్టు వేసుకుంటానండి. కట్ చేసి పెట్టుకున్నాను కదా నేను ఆల్రెడీ ఒక పార్ట్కి. ఇలా నెక్ సైడు ఒక సైడ్ వచ్చేసి కాజాలు పట్టి, ఇంకొక సైడ్ ఉక్సులు పట్టి కుట్టుకుంటాను. ఫస్ట్ అయితే నేను కాజాలు పట్టి కుట్టుకుంటున్నాను చూడండి. ఇలా పైకి ఒక హాఫ్ ఇంచ్ అంత ఎక్స్ట్రా ఉంచుకొని క్లాత్ని స్ట్రైట్గా కుట్టు వేసుకుంటూ రావాలి ఒక పావు ఇంచ్ అంతకి. ఆ క్లాత్ని ఇలా రైట్ సైడ్కి తీసుకొని ఆ హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉంది కదా, దాన్ని ఫోల్డింగ్ ఇలా పైకి మన క్లాత్ పైకి ఫోల్డింగ్ చేసుకొని కుట్టు వేసుకోవాలి. ఇప్పుడు ఆ క్లాత్ని ఇలా డబుల్ ఫోల్డ్ చేసేసి కుట్టు పైనకి ఇలా వచ్చేటట్టు చూసుకొని మళ్ళీ దానిపైనుంచి ఒక కుట్టు వేసుకోవాలండి. ఇలా ఇంకొక దాని పక్కకి ఒక పావించికి ఇంకొక కుట్టు వేసుకోవాలి. ఇది మన కాజాల పట్టి.
ఇప్పుడు ఉక్సులు పట్టి ఎలా వేయాలో చూద్దాము. ఇంకొక సైడ్ వచ్చేసి ఉక్సులు పట్టి, ఇది వచ్చేసి క్లాత్ పైన వైపుకు పెట్టుకోవాలండి. అంటే క్లాత్ రైట్ సైడ్కి పెట్టుకొని ఇలా పావించికి కుట్టు వేసుకోవాలి స్ట్రైట్గా. ఓకేనా? పైన ఒక హాఫ్ ఇంచ్ అంతా ఎక్స్ట్రా ఖర్చు ఉంచుకొని కట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు దాన్ని ఇలా రైట్ సైడ్కి తిప్పుకొని పైనుంచి ఒక కుట్టు వేసుకోవాలి. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని లోపలికి ఫోల్డ్ చేసేసి ఇలా కుట్టు వేసుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని డబల్ ఫోల్డ్ చేసుకుంటున్నాను. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా డబల్ ఫోల్డ్ చేసి ఆ కుట్టు వరకు లోపలికి మార్చేసి పైనుంచి కుట్టు వేసుకోవాలండి. ఇది వచ్చేసి లోపలికి మనకి వెళ్ళిపోతుంది. ఉక్సులు పట్టి లోపల సైడ్కి వెళ్తుంది, కాజాలు పట్టి బయట సైడ్కి ఉంటుంది కదా అలా. ఇప్పుడు కాజాల పట్టి పైనకి ఉక్సులు పట్టిని ఇలా పైన ఇలా పెట్టేసి స్క్రీన్ పైన చూపిస్తున్న విధంగా కుట్టు వేసుకోవాలి. కార్నర్ నుంచి ఇలా ఒక 1 ఇంచ్కి కుట్టు వేసుకోవాలండి. అలా ఉక్సులు కాజాల పట్టిని జాయింట్ వేసుకున్నాక ఫ్రంట్ సైడ్లో మిడిల్లో ఒక కట్ పెట్టేసుకుంటున్నాను.
ఇప్పుడు లంగాకి ఫిల్ట్ ఎలా పెట్టుకోవాలో చూద్దామండి. ఇది నాకు హైట్ లంగా వచ్చేసి హైట్ ఎక్కువ ఉంది కదా, నేను ఒక 4 ఇంచెస్కి ఫిల్ట్ పెట్టుకుందాం అనుకుంటున్నాను కదా, అది ఎలా పెట్టుకోవాలో చూద్దాము. ఇలా డబల్ ఫోల్డ్ చేసుకోవాలి. లంగా మెయిన్ ఫ్యాబ్రిక్ని వచ్చేసి డబల్ ఫోల్డ్ చేసుకొని మిడిల్లోకి ఇలా ఫోల్డ్ పెట్టేసుకుంటున్నానండి. ఇప్పుడు ఫోల్డింగ్ నుంచి కిందకి 2 ఇంచెస్కి, ఇటు 2 ఇంచు అటు 2 ఇంచు, టోటల్గా 4 ఇంచెస్ అవుతుంది కదా. 2 ఇంచెస్ 2 ఇంచెస్కి ఇలా మార్క్ పెట్టుకొని స్ట్రైట్గా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఓకేనా? ఇలా 2 ఇంచెస్ 2 ఇంచెస్కి కొంచెం కొంచెంగా ఫోల్డ్ చేసుకొని చెక్ చేసుకొని 2 ఇంచెస్కి మార్క్ పెట్టుకొని స్ట్రైట్ కుట్టు వేసేసుకుంటూ వెళ్ళిపోవాలండి. చివరి వరకు ఇలాగే చెక్ చేసుకుంటూ 2 ఇంచెస్కి మార్క్ పెట్టుకొని స్టిచ్ వేసుకొని వెళ్ళిపోవాలి. ఇలా చెక్ చేసుకోవడం వల్ల ఫిల్ట్ అనేది మనకి ఒకటే లెవెల్గా వస్తుంది, ఒక దగ్గర ఎక్కువ తక్కువ రాకుండా నీట్గా వస్తుందండి ఫిల్ట్ అనేది. అందుకోసం ఇలా చెక్ చేసుకుంటూ మార్క్ పెట్టుకుంటూ వెళ్ళిపోవాలి. లేదు మనం మిషన్ దగ్గర కాకుండా కింద అయినా ఫస్ట్ మార్కింగ్ పెట్టుకొని తర్వాత అయినా ఇలా కుట్టు వేసుకున్నా కూడా పర్వాలేదు. ఓకేనా? లేదు ఇలా కుట్టుకునేటప్పుడైనా మనం చెక్ చేసుకొని కుట్టు వేసేసుకోవచ్చు. ఓకేనా? ఇలా చెక్ చేసుకుంటూ చివరి వరకు కుట్టు వేసేసుకోవాలి. ఇలా చివరి కూడా 2 ఇంచెస్కి మార్క్ పెట్టుకొని కుట్టు వేసుకుంటున్నాను. ఫిల్ట్ అయిపోయింది కదా. ఇప్పుడు బాడీకి జాయింట్ వేసుకుంటానండి. ఒక సైడ్ వచ్చేసి జాయింట్ వేసుకొని తర్వాత ప్రిల్స్ పెట్టేసుకుంటాను.
మీ దగ్గర సైజ్కి ఇచ్చింది ఉంటే దాని సైజ్ ప్రకారం ఈ సైడ్ కుట్టు వేసుకోండి. చంక రౌండ్ చెక్ చేసుకొని కింద నడుము దగ్గర కూడా చెక్ చేసుకొని కుట్టు వేసేసుకోండి. నా దగ్గర అయితే సైజ్ ఏం లేదు కదా, నేను 5.5 చెస్ట్ లూజ్ తీసుకున్నాను కదా, అదే 5.5కి ఇలా మార్క్ పెట్టేసుకొని కుట్టు వేసుకుంటున్నాను. సైడ్ కుట్టు 2 ఇంచెస్ ఖర్చు వదిలేసుకుంటున్నాను. ఓకేనా? ఇప్పుడు మన బాడీ రైట్ సైడ్ అంటే కుట్టు లోపల సైడ్కి ఉంది కదా, బాడీ రైట్ సైడ్ ఏమో ఇలా మెయిన్ ఫ్యాబ్రిక్ని పెట్టుకుంటున్నాను. మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా right side body right side పైకి పెట్టేసుకొని ఇలా స్ట్రైట్గా ఒక 1.5 ఇంచ్కి అయితే స్ట్రైట్ కుట్టు వేసేసుకోవాలి. ఇప్పుడు మనం బాడీ మిడిల్కి ఒక కట్ పెట్టుకున్నాం కదా, ఆ కట్ని లంగా కూడా కట్ చేసుకునేటప్పుడు కట్ స్టిచ్ చేసుకున్నాం కదా, ఆ కట్ దగ్గరికి ఇలా పెట్టేసి
ఒక పిన్ పెట్టుకున్నానండి. ఇప్పుడు ఈ ఇటువైపు ఉన్న క్లాత్కి ఎన్ని ప్రిల్స్ అయితే వస్తాయో అన్ని ప్రిల్స్ ఇలా చిన్న చిన్నగా 1 ఇంచ్కి ఒక ప్రిల్ వచ్చేసి 1 ఇంచు వెడల్పుతో ఇలా పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు పిన్ తీసేసి మిగతా క్లాత్ ఉంది కదా, ఇప్పుడు లంగాకి ఇంకొక కట్టించుకున్నాం కదా, ఆ కట్టని మిడిల్ బాడీకి మనం సైడ్ జాయింట్ వేసుకున్నాం కదా, ఆ జాయింట్ దగ్గరికి పెట్టేసి మళ్ళీ పిన్ పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఈ క్లాత్ను కూడా అలాగే ఎన్ని ప్రిల్స్ అయితే వస్తాయో ఈ మిడిల్లో అన్ని ప్రిల్స్ 1 ఇంచ్ 1 ఇంచ్కి ఫోల్డ్ చేసుకొని ఇలా నీట్గా అరేంజ్ చేసుకొని కుట్టు వేసుకుంటూ రావాలి. నాకైతే 3 ప్రిల్స్ వచ్చాయండి. ఇప్పుడు మళ్ళీ ఇంకొక లంగాకి ఇంకో కట్టు ఉంది కదా, ఆ కట్టు వచ్చేసి ఉక్సులు కాజాలు పట్టి కుట్టుకున్నాం కదా బాడీకి, ఆ కుట్టు దగ్గరికి ఈ కట్ని ఇలా పెట్టేసి ఒక పిన్ను మళ్ళీ పెట్టేసుకుంటున్నాను. పెట్టేసి ఇప్పుడు ఈ మిడిల్లో ఉన్న క్లాత్ని మళ్ళీ ఎన్ని కుచ్చులు అయితే వస్తాయో అన్ని కుచ్చుళ్ళు నీట్గా పెట్టుకుంటున్నాను. ఇలా ఇలా ఎటువాటు పెట్టేసుకోవడం వలన ఎక్కడ ఎక్కువ తక్కువ రాకుండా నీట్గా కుచ్చుళ్ళు అనేది నీట్గా ఒకటే లెవెల్లో వస్తాయండి. ఒక దగ్గర ఎక్కువ ఒక దగ్గర తక్కువ అలా ఏం రాకుండా నీట్గా వస్తాయి. ఇలా పిన్ పెట్టుకోవడం వలన, కట్టించి పిన్ పెట్టుకోవడం వల్ల నీట్గా వస్తాయి. ఇప్పుడు చివరి కూడా అలాగే బాడీ చివర ఇంకా లంగా చివర కూడా ఒక పిన్ పెట్టేసుకుంటున్నాను. పెట్టేసుకొని ఈ మిడిల్లో ఉన్న క్లాత్ని బాడీకి ఇలా ప్రిల్స్ పెట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా నీట్గా ఎన్ని కుచ్చుళ్ళు అయితే వస్తాయో అన్ని కుచ్చులు 1 ఇంచుకి ఫోల్డ్ చేసేసి ఇలా నీట్గా కుచ్చులు అరేంజ్ చేసుకుంటూ కుట్టు వేసుకుంటూ రావాలి. ఇప్పుడు చివరికి వచ్చేటప్పటికి పిన్ని తీసేసి స్ట్రైట్గా కుట్టు వేసుకుంటున్నాను. చూసారా? ఇప్పుడు బాడీకి మెయిన్ ఫ్యాబ్రిక్ ప్రిల్స్ అయిపోయినాయి కదా, ఇప్పుడు లైనింగ్ ప్రిల్స్ పెట్టుకోవాలి. దానికోసం బాడీని ఇలా లోపల సైడ్కి ఖర్చులు ఉన్నాయి కదా, అటు సైడ్కి మన లైనింగ్ని వచ్చేసి ప్రిల్స్ పెట్టుకోవాలి. అర్థమైంది అనుకుంటానండి. ఫస్ట్ మనము లంగాను వచ్చేసి రైట్ సైడ్కి పెట్టుకున్నాము. ఇప్పుడు లైనింగ్ని వచ్చేసి మన ఖర్చు సైడ్కి పెట్టుకుంటున్నాం. దానికోసం లైనింగ్ని ఇలా లైనింగ్ 2 పీసెస్ ఉన్నాయి కదా, దానికి ఫస్ట్ జాయింట్ వేసుకుంటున్నాను. ఇలా జాయింట్ వేసేసుకోండి. లైనింగ్ని అయితే జాయింట్ వేసుకున్నాక ఇప్పుడు బాడీకి ఖర్చు సైడు ఇలా ఇంకొక సైడు మనం ఫస్ట్ లంగా కుచ్చులు పెట్టుకున్నాం కదా, అటు కాకుండా బాడీ మిడిల్లో ఉండాలి, అటు సైడు లంగా మెయిన్ ఫ్యాబ్రిక్ ఉండాలి, ఇంకొక సైడు మన లైనింగ్ ఉండాలి. అలా పెట్టుకున్నాము అంటే మనకి ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. ఓవర్లాక్తో పని లేకుండా ఇలా నీట్గా కుట్టు వేసుకోవచ్చు. ఓకేనా? ఇప్పుడు సేమ్ ప్రాసెస్లో అలాగే పిన్ పెట్టుకుంటూ కుచ్చులు పెట్టుకోవాలండి.
లైనింగ్ ఉన్న కట్స్ని బాడీకి ఉన్న కట్స్ని చూసుకొని పిన్ పెట్టుకుంటూ ఎటువైపు ఏ క్లాత్ని అటుకి ప్రిల్స్ పెట్టుకుంటూ వెళ్ళిపోవాలి. అలా అయితే ప్రిల్స్ అనేది నీట్గా ఒకటే లెవెల్లో వస్తాయి, ఒక దగ్గర ఎక్కువ తక్కువ రాకుండా నీట్గా వస్తాయండి. ఇలా పిన్ పెట్టుకునే వరకు ఎన్ని ప్రిల్స్ అయితే వచ్చాయో అన్ని ప్రిల్స్ పెట్టుకొని పిన్ తీసేయాలి. ఓకేనా? ఇప్పుడు లైనింగ్ మిడిల్ స్టిచ్ ఉంది కదా, ఇప్పుడు జాయింట్ చేసుకున్నాము. ఆ స్టిచ్ని వచ్చేసి మన బాడీ జాయింట్ వేసుకున్నాం కదా, ఆ జాయింట్ వరకు ఇలా పెట్టేసి జాయింట్ దగ్గర పెట్టేసి పిన్ పెట్టేసుకుంటున్నాను. మళ్ళీ ఇలా పిన్ పెట్టేసుకోవాలి. పెట్టుకొని ఇప్పుడు ఈ క్లాత్ని బాడీకి ప్రిల్స్ పెట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఈ మిడిల్లో ఉన్న క్లాత్ని ఎన్ని ప్రిల్స్ అయితే వస్తాయో అన్ని ప్రిల్స్ ఇలా పెట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా నీట్గా ఎన్ని ప్రిల్స్ అయితే వస్తాయో అన్ని ప్రిల్స్ మన పిన్ వరకు పెట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు పిన్ తీసేసాను. పిన్ తీసేసి ఇప్పుడు మళ్ళీ మన బాడీ మిడిల్కి ఉన్న కట్ దగ్గర లైనింగ్కి ఉన్న కట్ని పెట్టేసి మళ్ళీ పిన్ పెట్టేసుకోండి. ఓకేనా? పిన్ పెట్టేసుకొని సేమ్ అలాగే ఇటు కట్ ఉంది కదా, బాడీ మిడిల్ కట్, ఇప్పుడు లైనింగ్కి ఉన్న కట్ని ఇలా దగ్గర పెట్టేసి ఒక పిన్ పెట్టేసుకొని ఇప్పుడు ఈ మిడిల్లో ఉన్న క్లాత్ని ప్రిల్స్ పెట్టేసుకుంటూ వెళ్ళిపోవాలి. లైనింగ్ క్లాత్ ఎంతైతే ఉందో దాన్ని ఇలా చిన్న చిన్న ప్రిల్స్ బాడీకి పెట్టేసుకోవాలి. ఓకేనా? 1 ఇంచు అంత ఫోల్డ్ చేసుకుంటే ప్రిల్ అనేది సరిపోతుందండి. ప్రిల్ వెడల్పు వచ్చేసి 1 ఇంచు ఉంటే సరిపోతుంది. ఓకేనా? ఇలా ఇప్పుడు మిడిల్లో ఉన్న పిన్ తీసేసి అక్కడ ఒక ప్రిల్ పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు బాడీ చివర మన లైనింగ్ చివర పట్టుకొని అక్కడ కూడా ఒక పిన్ పెట్టేసుకొని మధ్యలో లైనింగ్ ఎన్ని ప్రిల్స్ అయితే వస్తాయో అన్ని ప్రిల్స్ మళ్ళీ పెట్టేసుకోవాలండి. ఇలా చివర ఒక పిన్ పెట్టేసుకుంటున్నాను. పిన్ పెట్టుకొని మిడిల్లో లైనింగ్ క్లాత్ని ఇలా చిన్న చిన్న ప్రిల్స్ పెట్టేసుకుంటూ చివరి వరకు వచ్చేయాలి. ఇలా నీట్గా ఎన్ని ప్రిల్స్ అయితే వస్తాయో అన్ని ప్రిల్స్ పెట్టుకొని చివర ఒక 2 ఇంచెస్ దగ్గరికి స్ట్రైట్ కుట్టు వేసుకొని రావాలి. ఒక 2 ఇంచెస్కి స్ట్రైట్గా కుట్టుకొని రావాలి. ఓకేనా? అయిపోయింది, ప్రిల్స్ అయిపోయింది కదా. ఇప్పుడు మిడిల్లో ఉన్న బాడీని ఇలా పైకి తీసేసుకోవాలి. ఇప్పుడు చూసారంటే ఫినిషింగ్ అనేది చాలా నీట్గా ఉంటుంది. మనకి ఓవర్లాక్ కూడా చేయవలసిన అవసరం ఉండదు, పిల్లలకు కూడా ఇచ్చింగ్ ఏమి ఉండదండి. ఇప్పుడు మన కిడ్స్ చాలా స్మూత్గా ఉంటారు కదా పిల్లలు, చిన్నపిల్లలు అంటే చాలా స్మూత్గా ఉంటాయి వాళ్ళ బాడీస్. ఇలా కానీ స్టిచ్ వేసుకున్నాము అంటే వాళ్ళ బాడీకి కూడా ఎఫెక్ట్ ఏమి ఉండదు, పోగులు కూడా ఏం బయటకు రాకుండా నీట్ ఫినిషింగ్తో ఉంటుందండి. ఓకేనా? ఇప్పుడు పైనుంచి లైనింగ్ని ఇంకా బాడీని మెయిన్ ఫ్యాబ్రిక్ని కలుపుకుంటూ ఒక స్టిచ్ అయితే ఇలా వేసుకుంటూ రావాలి. మూడింటిని కలిపేసి ఒక స్టిచ్ వేసుకుంటూ రావాలి. అప్పుడు మనకి ప్రిల్స్ అనేది స్టిఫ్గా ఉండిపోతాయి, పైకి ఇలా లేచినట్టు ఏం అనిపించకుండా నీట్గా ఉంటుందండి. ఇలా నీట్గా ప్రిల్స్ని సెట్ చేసుకొని స్టిచ్ వేసుకోవాలి. ఓకేనా? చివరి వరకు ఇలా పైనుంచి కుట్టు వేసుకుంటూ రావాలి. అయిపోయింది. ఇప్పుడు బాడీకి ఫ్రిల్స్ పెట్టేసుకోవడం అయిపోయిందండి. ఇప్పుడు లైనింగ్ని కింద ఫోల్డ్ చేసి కుట్టేసుకోవాలి. దానికోసం లైనింగ్ని ఇలా 1 ఇంచ్కి ఒక ఫోల్డింగు, 2 ఇంచెస్ అయితే టోటల్గా ఫోల్డ్ చేసుకుంటున్నాను. ఫస్ట్ 1 ఇంచ్కి ఫోల్డ్ చేసుకొని మళ్ళీ దాన్ని ఇంకొక ఫోల్డింగ్ పెట్టేసుకున్నాను 1 ఇంచ్కి. టోటల్గా 2 ఇంచెస్ అయితే ఫోల్డ్ చేసి ఇలా కుట్టు వేసుకుంటున్నాను లోపల సైడ్కి. ఎందుకంటే మెయిన్ ఫ్యాబ్రిక్ కన్నా లైనింగ్ అనేది పైకి ఉంటేనే బాగుంటుంది. దానికోసం ఇలా 2 ఇంచెస్కి అయితే ఫోల్డ్ చేసి కుట్టు వేసుకుంటున్నాను. ఇలాగే ఫోల్డింగ్ చేసుకుంటూ చివరి వరకు కుట్టు వేసుకోవాలి. ఇలా నీట్గా కొంచెం కొంచెం సెట్ చేసుకొని కుట్టు వేసుకుంటున్నానండి. ఇలా నీట్గా కొంచెం కొంచెం కుట్టుకోవాలి. 1 ఇంచ్కి ఒక ఫోల్డింగు, ఇంకొక 1 ఇంచ్కి ఇంకొక ఫోల్డింగ్ చేసుకొని నీట్గా ఇలా కొంచెం కొంచెం సెట్ చేసుకొని స్టిచ్ వేసుకుంటున్నాను. ఇలా చివరి వరకు స్టిచ్ వేసుకోవాలి. ఇప్పుడు సైడ్ జాయింట్ ఎలా వేయాలో చూపిస్తాను. ఇది కూడా మనకి పోగులేం బయటికి రాకుండా నీట్ ఫినిషింగ్తో ఎలా వేయాలో చూపిస్తాను చూడండి. నార్మల్గా అయితే మన లోపల సైడు కుట్టు వేసుకుంటాం కదా, అలా కాకుండా ఇప్పుడు రైట్ సైడ్ అయితే ఫస్ట్ జాయింట్ వేసుకోవాలి. సైడ్ జాయింట్ అనేది ఎవరైనా లోపల సైడ్ నుంచి జాయింట్ వేస్తారు కదా, అలా కాకుండా ఇలా జాయింట్ వేసామంటే పోగులు బయటికి రాకుండా ఓవర్లాక్తో పని లేకుండా నీట్గా ఉంటుందండి. ఫస్ట్ అయితే రైట్ సైడు ఇలా జాయింట్ వేసుకోవాలి. బాడీ దగ్గర నుంచి మన లైనింగ్ ఇంకా మెయిన్ ఫ్యాబ్రిక్ని కలిపేసి అన్నిటినీ కలుపుకుంటూ ఇలా నీట్గా చివరి వరకు స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఇలా కింద మెయిన్ ఫ్యాబ్రిక్, మధ్యలో లైనింగ్ని, మళ్ళీ పైన మెయిన్ ఫ్యాబ్రిక్ని కలిపేసి చివర ఒక పావించంత ఖర్చు వదిలేసి స్టిచ్ వేసుకుంటూ రావాలి. చివరి వరకు ఇలా స్టిచ్ వేసేసుకోవాలి.
స్టిచ్ వేసుకొని ఇలా ఎక్స్ట్రా ఉన్న థ్రెడ్స్ని ఏమైనా కట్ చేసుకోవాలి.
ఇలా నీట్గా ఎక్స్ట్రా ఉన్న థ్రెడ్స్ని కట్ చేసుకోవాలండి. ఇలా నీట్గా కట్ చేసుకొని ఇలా లైనింగ్ వైపుకి టర్న్ చేసుకుంటున్నాను.
చూసారా, ఇప్పుడు సైడ్ జాయింట్స్ వేసుకున్నామంటే నీట్గా ఉంటుంది. మనకి ఓవర్లాక్తో పని లేకుండా ఎంత నీట్గా వచ్చేసిందో చూసారా. పోగులు కూడా ఇలా కుట్టుకున్నామంటే పోగులు కూడా బయటికి ఏం రాకుండా నీట్గా ఉంటుంది. పిల్లలకు కూడా గుచ్చినట్టు ఏం అనిపించదండి, వాళ్ళు కూడా కంఫర్ట్గా ఫీల్ అవుతారు. ఇప్పుడు సైడ్ జాయింట్స్ నడుం చంక రౌండ్ దగ్గర చెక్ చేసుకొని నడుం దగ్గర కూడా చెక్ చేసుకొని మార్క్ పెట్టేసుకొని సైడ్ జాయింట్స్ వేసుకోవాలి. నేను ఫస్ట్ అయితే ఒక సైడ్ జాయింట్స్ వేసుకున్నాను కదా, దాన్ని చెక్ చేసుకుంటున్నాను. చంక రౌండ్ దగ్గర నడుం దగ్గర ఒక 1.5కి ఖర్చు ఉంచుకొని స్ట్రైట్గా కుట్టు వేసుకుంటున్నాను. ఇప్పుడు నడుం కింద నుంచి ఒక హాఫ్ ఇంచ్ అంతా ఖర్చు వదిలేసుకొని స్ట్రైట్గా కింద వరకు కుట్టు వేసుకుంటూ వెళ్ళిపోవాలండి. ఇలా కింద స్ట్రైట్గా హాఫ్ ఇంచ్ ఖర్చు మాత్రం వదిలేసుకొని కుట్టు వేసుకుంటూ వెళ్ళిపోతే సరిపోతుంది. ఇలా చివరి వరకు నీట్గా సెట్ చేసుకొని వేసుకోవాలి. ఓకేనా? ఇలా చివరికి వచ్చేటప్పటికి రఫ్ చేసేసుకోండి. అయిపోయింది. ఇంకా దీని పక్కకే ఇంకొక స్టిచ్ కూడా వేసేసుకోండి. ఇలా మనకి ఎన్ని స్టిచ్చెస్ కావాలంటే అన్ని వేసుకోండి. సైజ్ చూసుకొని ఒక 2 అయితే మనకి సరిపోతుందండి. ఇంకా ఎక్కువ వేసినా కూడా మంచిగా అనిపించదు, చూడడానికి నీట్గా ఉండదు. అయిపోయింది, లంగా స్టిచ్చింగ్ కూడా అయిపోయింది. చూసారా ఫినిషింగ్ అనేది ఎంత నీట్గా వచ్చిందో. ఓవర్లాక్ కూడా మనకి ఏం అవసరం లేకుండా. ఇప్పుడు చూసారా రైట్ సైడ్ కూడా మనకి పోగులు ఏం కనిపించట్లేదు, దారపోగులు ఏం కనిపించట్లేదు కదా. అంతేనండి లంగా స్టిచ్చింగు. ఈ ట్రిక్స్తో కానీ మనం లంగా స్టిచ్ చేసామంటే పిల్లలకి కూడా కంఫర్ట్గా ఉంటుంది, చూడడానికి కూడా నీట్గా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లంగా అయిపోయింది కదా, ఇప్పుడు నెక్స్ట్ వీడియోలో, తర్వాత వీడియోలో దీని బ్లౌజ్ ఎలా స్టిచ్ వేసుకోవాలో చూపిస్తాను.